జేడీకేడి ఇంటికి రాగానే కౌశికి ఏంటి JD ఇలా వచ్చారు అని అడుగుతుండగా వైజయంతి గారితో మాట్లాడడానికి అని JD అంటూ ఉంటుంది. మా అత్తయ్య గారితో మీకు పనేంటి అని నిషిక నిలదీస్తూ ఉంటుంది జేడీని. అప్పుడు JD కౌశికితో ఇలా చెప్తూ ఉంటుంది, ఈ స్వీట్స్ వైజయంతి గారి పుట్టింటి నుండి కాదు వచ్చింది అని అనడంతో మరి ఎక్కడి నుండి అని కౌశికి అడుగుతూ ఉండగా J D most wanted criminal Menon den నుండి అని కోపంగా చెప్తుంది JD. దాంతో అందరూ షాక్ అవుతారు. ఈ స్వీట్స్లో మీ వైజయంతి గారు మీనన్ గారితో చేతులు కలిపి వజ్రాలని స్మగ్లింగ్ చేస్తున్నారు అంటూ స్వీట్ బాక్స్ని కౌశికి అందజేస్తుంది JD. ఆ స్వీట్ బాక్స్లోని ఒక లడ్డూని తీసి అందులో ఉన్న డైమండ్ని చూసి షాక్ అవుతుంది కౌశికి. అందరూ వైజయంతిని కోపంగా చూస్తూ ఉంటారు. వైజయంతి అయ్యో ఈ రోజుతో నాకు నూకలు చెల్లిపోయాయి అని టెన్షన్తో వణుకుతూ ఉంటుంది. ఇక వైజయంతికి ఎటువంటి శిక్ష పడుతుంది? JD అరెస్ట్ చేస్తుందా? కౌశికి ఏమంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.